Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 20 సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నాను. ఇది ఈస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఇది వెడల్పు వచ్చేసి 85 అడుగులు, పొడవు వచ్చేసి 105 అడుగులు కలిగిన ప్లాట్ అండి. ఇది ప్రజెంటు సెంట్లోనే ఉందండి. వీళ్ళు సెంట్ వచ్చేసి 6 లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి ఏదైతే విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళి నేషనల్ హైవే ఉందో, నేషనల్ హైవేకి ఆనుకొని సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ప్లాట్ అండి, ల్యాండ్ అండి. ఇది కంచికచర్ల బైపాస్లో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నాను. ఈ ల్యాండ్కి సమీపంలో శివసాయి క్షేత్రం ఉంది. అలాగనే మనకి రేపు ఫ్యూచర్లో ఓఆర్ఆర్ ఏదైతే శాంక్షన్ అయిందో చెవిటికల్ దగ్గర నుండి మనకి ఓఆర్ఆర్ శాంక్షన్ అయింది కాబట్టి ఈ ల్యాండ్ దగ్గర నుండి చెవిటికలకి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. చెవిటికల్ దాటిన తర్వాత మనకి అమరావతి రాజధాని అండి. ఈ ల్యాండ్ దగ్గర నుండి ఒక 10 to 15 మినిట్స్లో మన రాజధాని అమరావతిలోకి వెళ్తామండి. అలాగనే మనకి ఏదైతే రైల్వే ట్రాక్ శాంక్షన్ చేశారో, ఈ రైల్వే ట్రాక్ శాంక్షన్ చేసి ఎర్రుపాలెం దగ్గర నుండి శాంక్షన్ చేశారు కాబట్టి నర్సింపాలెం మీదకి వస్తుంది. రైల్వే ట్రాక్కి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్, ఓఆర్ఆర్కి ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు, శివసాయి క్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి ల్యాండు, కంచికచర్లకి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు, రాజధాని అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇంకా ఇది వచ్చేసి కమర్షియల్ ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సైట్ విజిట్స్కి వచ్చే ప్రతి కస్టమర్ కూడా గ్రీన్లాండ్ రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబ్స్ అందరూ కూడా గమనించండి. సైట్ విజిట్ ఛార్జెస్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇది సేల్ అయితే మాకు 1% ఇవ్వటం జరుగుతుందండి. ప్రతి కస్టమర్ దీన్ని గమనించి సహకరించవలసిందిగా కోరుచున్నాను. Thank you, thank you very much.